అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఏంటి అంటే తలనొప్పి అండి. ఈ తలనొప్పి చాలా మందిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎన్ని మందులు వాడినా సరే ఆ ప్రాబ్లం అనేది తగ్గించుకోలేకపోతూ ఉంటారు. చాలా ఇరిటేషన్గా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందండి ఈ హెడేక్. అసలు దీనికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది ఈ నొప్పి అనేది తెలుసుకుందాం. అలాగే దీనికి ఏ సప్లిమెంట్స్ వాడుకుంటే మనకు రిజల్ట్ ఉంటుంది అనేది కూడా చూద్దాం. వీడియోని లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, దీనిలో పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. ఫస్ట్ కారణం ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోవటం. ఇది ఒక కారణం అండి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది తలలో జరగకపోతే హెడేక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే స్ట్రెస్, టెన్షన్స్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా హెడేక్ వస్తుంది. ఖచ్చితంగా మనం ఏదైతే స్ట్రెస్తో ఆలోచిస్తూ ఉంటామో, ఎక్కువ టైం మనం ఆలోచనలో పెడతామో అప్పుడు కూడా ఎక్కువ తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇంకా వచ్చేసి నిద్రలేమి, ఇది కూడా ఒక కారణం. నిద్ర లేకపోవడం, సరిగ్గా నిద్రపోకపోయినా సరే హెడేక్ అనేది వస్తుంది. అలాగే డీహైడ్రేషన్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా మనకి హెడేక్ వస్తుందండి. డీహైడ్రేషన్ అంటే మన శరీరంలో వాటర్ తక్కువ ఉండటం అండి. వాటర్ కంటెంట్ అనేది తక్కువ ఉండటం వల్ల కూడా స్కిన్ అంతా డ్రై అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు. దాని కారణం కూడా మన హెడేక్ అనేది వస్తుంది, తలనొప్పి అనేది వస్తుంది అనమాట. అలాగే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఈ తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసి విటమిన్ అండ్ మినరల్స్ డెఫిషియన్సీ వల్ల అవి తక్కువైనా సరే బాడీలో మనకి ఈ తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఇంకా మనకి బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా సరే హెడేక్ అనేది వస్తూ ఉంటుందండి. ఇది మనం చూసుకుంటూ దీనికి తగ్గట్టు మనం సప్లిమెంట్స్ యూజ్ చేసుకోవాలి. మరి ఇది ఫస్ట్ మనం వాడాల్సిన ప్రోడక్ట్ ఏంటి అంటే వెస్టేజ్లో గానోడర్మా. ఇది నర్వస్ సిస్టమ్ని రిలాక్స్ చేస్తుంది. ఫస్ట్ ఈ నరాలు ఏదైతే ఉన్నాయో వాటిని రిలాక్స్గా ఉంచుతాయి అన్నమాట. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేలాగా చేస్తుంది ఈ గానోడర్మా. ఇంకా స్ట్రెస్ని తగ్గించి తలనొప్పిని తగ్గేలాగా చేస్తుందండి. అందుకే దీన్ని 2 పూట్ల యూజ్ చేసుకోవాలి. ఉదయం ఒక క్యాప్సులు, రాత్రిపూట ఒక క్యాప్సులు యూజ్ చేసుకుంటే సరిపోతుంది. భోజనం తర్వాత 2 పూట్ల యూజ్ చేసుకోవాలి. అలాగే మైగ్రేన్ పెయిన్ను కూడా తగ్గించగలదండి గానోడర్మా. ఇంకా వచ్చేసి అలోవెరా క్యాప్సిల్స్. ఈ అలోవెరా క్యాప్సిల్స్ ఏం చేస్తాయంటే టాక్సిన్స్ని బయటికి పంపించడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. మన బ్లడ్ ఫ్లో ఏదైతే జరుగుతుందో దానిలో ఉన్న టాక్సిన్స్ని, మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని బయటికి పంపించడంలో అలోవెరా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కూలింగ్నెస్ కూడా తెస్తుంది అనమాట బాడీకి, తలకు కూడా. అలాగే హార్మోన్స్ అసమతుల్యతని తగ్గిస్తుంది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం వల్ల కూడా మనకి హెడేక్ అనేది తగ్గిపోతుంది. అలాగే డీహైడ్రేషన్ కూడా తగ్గిస్తుంది ఈ అలోవెరా క్యాప్సిల్. మన శరీరంలో తేమ శాతం ఎప్పుడైతే తక్కువ ఉందో అలోవెరా తీసుకోవటం వల్ల మనకి ఆ తేమ శాతం అనేది పెరుగుతుంది. అలా అని చెప్పేసి వాటర్ తీసుకోకుండా ఉండకూడదు ఫ్రెండ్స్, వాటర్ తీసుకోవాలి ఖచ్చితంగా. మన బరువుకు తగ్గట్టు ప్రతి 20 కేజీలకి 1 లీటర్ వాటర్ అనేది తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ అలోవెరా క్యాప్సిల్స్ని 2 పూట్ల యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. తిన్న తర్వాత ఉదయం ఒక క్యాప్సుల్, రాత్రిపూట ఒక క్యాప్సుల్ వేసుకుంటే సరిపోతుంది. మనకు 2 పూట్ల యూజ్ చేసుకోవచ్చు. ఈ అలోవెరాను వాడటం వల్ల మనం ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. స్కిన్కి మంచిది, మంచి గ్రోత్ ఇస్తుంది, హెయిర్కి మంచి గ్రోత్ ఇస్తుంది, కూలింగ్నెస్ తెస్తుంది, ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలా తీసుకోవాలి. అలాగే ఆమ్లా అండి, రాతి ఉసిరితో తయారు చేసిన న్యాచురల్ క్యాప్సుల్. దీనిలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుందండి. అత్యధికంగా విటమిన్ సి ఉన్నది ఏంటి అంటే మన ఉసిరికాయలోనే ఉంటుంది. దీంతో మన క్యాప్సుల్ తయారు చేశారు. దీనిలో విటమిన్ సి ఉండటం వల్ల నరాలకు శక్తినిస్తుందండి ఇది. అలాగే ఇమ్యూనిటీని పెంచి తలనొప్పి మళ్ళీ మళ్ళీ రాకుండా చేస్తుంది, జుట్టు ఊడిపోకుండా చేస్తుంది. ఇంకా జుట్టు పొడవుగా రావటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు నల్లగా అవటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ క్యాప్సుల్ని ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తిన్న తర్వాత తీసుకుంటే సరిపోతుందండి. చాలామంది హెయిర్ ఆయిల్లో కూడా ఇది ఆమ్లాని కలుపుకొని రాసుకోవచ్చు. అలోవెరాని కూడా పౌడరే కదా మన దగ్గర ఉంది, కాయలతో తయారు చేసిన పౌడర్, అది ఆయిల్లో కలిపి కూడా మనం హెడ్కి పట్టించుకోవడం వల్ల జుట్టు పొడవుగా పెరగటం, మందంగా రావటం, అలాగే తలనొప్పి ఇవన్నీ లేకుండా ఉండటం, చుండు అనేది రాకుండా ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వన్ కోఎంజైమ్ Q10. ఇది ఏం చేస్తుందంటే మెదడుకి సరిపడా ఆక్సిజన్ని సరఫరా చేస్తుందండి. మెదడులో నరాలు ఏదైతే ఉన్నాయో బ్లడ్ ఫ్లోతో పాటు ఆక్సిజన్ కూడా రన్ అవ్వాలన్నమాట. ఈ కోఎంజైమ్ Q10 తీసుకోవటం వల్ల ఆక్సిజన్ని చక్కగా సరఫరా చేస్తుందన్నమాట. అలాగే మైగ్రేన్ తలనొప్పిని తగ్గించటంలో చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ కోఎంజైమ్ Q10. అలాగే కెమికల్ రియాక్షన్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని బాగా తగ్గిస్తుందండి. ఇప్పుడు సపోజ్ చూడండి, మన తలనొప్పి వస్తుందని ఎన్నో రోజుల నుంచి టాబ్లెట్స్ వాడుతూ ఉంటాం. దానివల్ల కొన్ని రియాక్షన్స్ వస్తూ ఉంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ని తీసేయటంలో కోఎంజైమ్ Q10 అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి రోజుకి 1 నుండి 2 క్యాప్సూల్స్ వరకు తీసుకోవచ్చు అండి. మన అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఫుడ్ తీసుకున్న తర్వాతే తీసుకోవాలి. రోజుకి 1 నుంచి 2 క్యాప్సూల్స్. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి హెయిర్ ఆయిల్ అండి. ఇది మెయిన్ ప్రోడక్ట్ అనమాట. ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి మనకి తలలో రక్త ప్రసరణని బాగా జరిగేలాగా చేస్తుంది. తలలో ఉన్న వేడిని తీసేస్తుందండి. మన హెయిర్ ఆయిల్ వచ్చేసి అర్నికా టీ ట్రీ వీటి కలయికతో తయారు చేస్తారు. ఇది జుట్టుని పొడవుగా మందంగా పెంచి నల్లగా ఉంచడమే కాదు, హెడ్ఏక్ నుంచి మనకి 100% రిలీఫ్ కావాలి అంటే మన హెయిర్ ఆయిల్ వండర్ఫుల్గా వర్క్ చేస్తుందండి. తలని కూల్ చేసి తలనొప్పిని మటుమాయం చేస్తుంది. మైండ్ అంతా రిలాక్స్గా చేసి టెన్షన్ తగ్గిస్తుంది. ఎప్పుడైనా సరే టెన్షన్ ఉన్నప్పుడు, స్ట్రెస్ అనిపించినప్పుడు మనం ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేస్తే మనకు అర్థమైపోతుందండి ఇది ఎంత బాగా వర్క్ చేస్తుంది అనేది మనకి చిటికలో తెలిసిపోతుంది అనమాట. ఈ హెయిర్ ఆయిల్ని వచ్చేసి మనం ఒక బౌల్లో వేసుకుని కొంచెం ఆయిల్ని మునివేళ్లతో మసాజ్ చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes వరకు మసాజ్ చేసేసుకొని మనం అలా వదిలేయాలి. తలను దువ్వకూడదు, కోమ్ చేయకూడదు అనమాట. మామూలుగా అల్లేసుకున్నా పర్లేదు, ముడి పెట్టుకున్నా పర్వాలేదు. అలా ఒక గంట తర్వాత మాత్రమే మనం తలని దువ్వుకోవాలి. ఇలా యూజ్ చేసుకోవటం వల్ల మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. హెడ్ఏక్ నుంచి మనం బయటపడిన వాళ్ళం అవుతాం. అలాగే ఇది 2 డేస్కి ఒకసారి అట్లా అప్లై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి తలనొప్పికి సంబంధించిన సప్లిమెంట్స్. ఇవి వాడటం వల్ల 100% మనకు రిజల్ట్ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి తగ్గని తలనొప్పులు కూడా ఇవి వాడుకొని 100% తగ్గించుకున్న వాళ్ళు మన టీంలో చాలామంది ఉన్నారు. మైగ్రేన్ పెయిన్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళు తగ్గించుకున్నారు. మరి మీకు కూడా అవసరమైతే ఖచ్చితంగా ఈ సప్లిమెంట్స్ వాడుకొని 100% రిజల్ట్ తీసుకోండి. మీరు హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. మీ అందరి సపోర్ట్ వల్లే ఈ వీడియోస్ ఇలా చేయగలుగుతున్నాను. ఇంతవరకు చేసుకుంటా కూడా నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే మన బిజినెస్ గురించి నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు కదా, కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీకు చెప్పాలా ఒక గుడ్ న్యూస్, ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చండి. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ మన కోసం ఎదురు చూస్తుందండి.
మరి మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకోవాలి, ఇన్కమ్ సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ కూడా, ఫ్రీ సపోర్ట్ కూడా అందిస్తాము. లైఫ్ ఇది ఒకరోజు రెండు రోజులు వ్యాపారం కాదండి, లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మన 3 జనరేషన్స్ కూడా ఇది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు ఫ్రెండ్స్, మీ సొంత వ్యాపారం. పెట్టుబడి లేని ఒక సొంత వ్యాపారాన్ని నిర్మించాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.